లోక్సభ ఎన్నికల ప్రచారం మొదలైంది. ప్రధాన పార్టీలు క్షేత్రస్థాయిలో ప్రచారంపై దృష్టి సారించాయి. ప్రత్యర్థిని దెబ్బకొట్టి విజయం సాధించాలని వ్యూహాలకు పదును పెట్టాయి. ఆ నియోజకవర్గంలో మాత్రం ప్రచారం స్టార్ట్ అయిందో లేదో మాటల తూటాలు పేలుతున్నాయి. election commission కి పోటాపోటీగా ఫిర్యాదులు అందుతున్నాయి. ఇద్దరు అభ్యర్థులపై కేసులు కూడా నమోదయ్యాయి. ఎవరా అభ్యర్థులు, ఏ పార్టీ వాళ్ళు, వివాదాస్పదంగా మారిన ఆ లోక్సభ స్థానం ఏంటి?
ఎన్నికల వేళ నేతలు విమర్శలు, ప్రతి విమర్శలు, ఒకరిపై మరొకరు ఆరోపణలు చేసుకోవడం కామన్ అయిపోయింది. ప్రజల మద్దతు కూడగట్టేందుకు ఇవన్నీ పొలిటికల్ పార్టీల జిమ్మిక్కులేనని భావిస్తున్నారు ప్రజలు. అయితే ఒక్కోసారి నేతల మాటలు మితిమీరి శృతిమించిపోతున్నాయి. ఎన్నికల సమయంలో కోడ్ అమల్లో ఉంటుందన్న విషయాన్ని కూడా అభ్యర్థులు మర్చిపోతున్నారు. అన్నీ తెలిసి కూడా అంతా ఒకే తాను ముక్కలమన్నట్లు నియమావళిని యథేచ్ఛగా ఉల్లంఘిస్తున్నారు. కోడ్ ఉల్లంఘించారనే కారణంతో మెదక్ ఎంపీ సీటు నుంచి పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు, బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డిపై కేసులు నమోదయ్యాయి. వీరిలో ఒకరు రిటైర్డ్ ఐఏఎస్, మరొకరు అడ్వకేట్గా పనిచేసిన అపార అనుభవం ఉన్నవారే. అయినా ఎన్నికల కోడ్ను ఏమాత్రం సీరియస్గా తీసుకోవడం లేదనే చర్చ జోరుగా సాగుతోంది.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137, 9000004357.
బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు సంగారెడ్డిలో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో ఎమ్మెల్యే హరీష్ రావుపై తీవ్ర పదజాలంతో విమర్శలు చేశారు. దీనిపై ఎన్నికల సంఘం అధికారులకు ఫిర్యాదు చేశారు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్. దాంతో రఘునందన్ రావుపై సంగారెడ్డి టౌన్ పిఎస్లో కేసు నమోదైంది. కోడ్ ఆఫ్ కండక్ట్ ఉల్లంఘించడమే కాకుండా శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా రఘునందన్ వ్యాఖ్యలు చేశారని ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు పోలీసులు. మరోవైపు బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి సిద్దిపేటలో ప్రభుత్వ ఉద్యోగులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఎలాంటి అనుమతి లేకుండా మీటింగ్ ఏర్పాటు చేయడమే కాకుండా డబ్బులు పంపిణీ చేస్తున్నారని బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావుతో పాటు కాంగ్రెస్ నాయకులు పోలీసులకు, ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేశారు. విచారణ చేపట్టిన జిల్లా ఎన్నికల అధికారి సమావేశానికి హాజరై 100 మందికి పైగా ఉద్యోగులపై వేటు వేశారు. గతంలో కలెక్టర్గా పనిచేయడమే కాకుండా రిటర్నింగ్ ఆఫీసర్గా అనుభవం ఉన్న వెంకట్రామిరెడ్డి ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాగానే ఎన్నికల నిబంధనలు పాటించకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావుపై మరోసారి election commission ఫిర్యాదు చేశారు కాంగ్రెస్ నేతలు. ఒకవైపు మోదీ, మరోవైపు రాముడు బొమ్మలతో క్యాలెండర్లు పంపిణీ చేస్తున్నారని బీజేపీ అభ్యర్థిపై కంప్లైంట్ చేయడం చర్చకు దారితీసింది. బీజేపీ నేతలు బహిరంగంగానే ఎన్నికల కోడ్ ఉల్లంఘిస్తున్నారని ఆరోపిస్తున్నారు బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతలు. దీనిపై ఎన్నికల కమిషన్ ఎలా స్పందిస్తుందో చూడాలి. ఎన్నికల ప్రచారంలో నేతల మధ్య మాటల యుద్ధం మామూలే. ఎవరేమనుకున్నా అవి ఎన్నికల నిబంధనలకు లోబడి ఉంటే పర్వాలేదు. కానీ అన్నీ తెలిసిన వ్యక్తులే కోడ్ని పట్టించుకోకుండా ఇష్టారీతిగా వ్యవహరించడంపై ఎన్నికల కమిషన్ సీరియస్గా దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.